హీరో నిఖిల్ సిద్ధార్థ చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి పెద్దయిన తర్వాత హీరోగా శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో కాలేజ్ బ్యాక్ డ్రాప్తో వచ్చి సూపర్ సక్సెస్ అయిన హ్యాపీ డేస్లో వన్ ఆఫ్ the హీరోగా మనందరికీ పరిచయం అయ్యాడు. ఆ మూవీలో రాజేష్ క్యారెక్టర్లో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకున్న నిఖిల్ ఆ తర్వాత నుంచి హిట్స్ ఫ్లాప్స్తో సంబంధం లేకుండా ఎన్నో మూవీస్లో సోలో హీరోగా నటించి లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నాడు. ఇక స్వామిరారా తర్వాత అయితే ఇక వెనక్కి తిరిగి చూసుకోకుండా సక్సెస్లని అందుకుంటూనే ఉన్నాడు. కార్తికేయ, కార్తికేయ 2 మూవీస్ ద్వారా అయితే పాన్ ఇండియా స్టార్గా ఎదిగి అవార్డ్స్ని అందుకున్న నిఖిల్ ప్రస్తుతం కెరియర్లో చాలా హ్యాపీ అండ్ సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాడు. ఇక ఇతని పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కోవిడ్ టైంలో చాలా సింపుల్గా హైదరాబాద్లోనే పల్లవి వర్మ అనే డాక్టర్ని ప్రేమ పెళ్లి చేసుకుని రీసెంట్గానే వారిద్దరూ పేరెంట్స్గా ప్రమోట్ కాబోతున్నాము అంటూ గుడ్ న్యూస్ని అనౌన్స్ చేశారు. ఈ రోజు నిఖిల్ భార్య పల్లవి పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిందట. పుట్టిన బేబీని ముద్దాడుతూ నిఖిల్ ఎమోషనల్ పోస్ట్ని చేశాడు. ఈ వీడియోలో ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.